ఉపాధ్యక్షులు శ్రీ గెంటాల వెంకట నరసయ్య, కోశాధికారి శ్రీ కైరంకొండ విఠల్ గారు, అలాగే జాయింట్ సెక్రటరీలు శ్రీ బింగిమోహన్ గారు, దాసరి గుండయ్య గారు, జిల్లా పద్మశాలి నిజామాబాద్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ పులగమన్మల్లు గారు, అలాగే మార్కండేయ మందిర్ కమిటీ చైర్మన్ దేవదాస్ గారు, అలాగే వారి డైరెక్టర్లు పెద్దలు గాలిపల్లి నారాయణ గారు, ఆలయ అర్చకులు గోపి శర్మ గారు, తర్పాధ్యక్షులు సూర్యప్రకాష్ గారు, బూస శ్రీనివాస్ గారు, చరణ్ గారు, పోతినారాయణ గారు, తుమ్మ నాగభూషణం గారు, డైరెక్టర్ సిల్వర్ శంకర్ గారు, జిడ్డు సత్యపాల్ గారు, సంఘం నగర పద్మశాలి సంఘం కోటగల్లి నిజామాబాద్ ఆధ్వర్యంలో శ్రీ భక్త మార్కండేయ దేవాలయము, ఇది పురాతన దేవాలయము, దీన్ని పునర్నిర్మాణం చేయడం జరిగింది. దేవాలయంలో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం తేదీ 25 ఆదివారం నుండి రేపటి నుండి గురువారం వరకు 5 రోజులు కార్యక్రమాలు గలవు. శ్రీ భక్త మార్కండేయ సహిత శివపంచాయతన నవగ్రహ దేవాలయ త్రితల రాజగోపుర కలశ జీవధ్వజ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం. ఈ కార్యక్రమం 5 రోజుల కార్యక్రమం జరుగును. దీనికి రేపు ఆదివారం రోజు ఉదయము శ్రీ జగద్గురు శంకరాచార్యులు విద్యాభరణ స్వామి గారు ఉదయం 9 గంటలకు కార్యక్రమం అంకురార్పణ చేయడానికి వస్తున్నారు. దీనికి గంగాప్రసాద్ దీక్షితులు ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే శ్రీ మంగి రాములు మహారాజు గారు, శ్రీ పిట్ల కృష్ణ మహారాజు గారు, అలాగే మా పద్మశాలి యొక్క గురుస్వామి అయినటువంటి శ్రీ ఇప్పకాయల అర్ధస్వామి గారి ఆధ్వర్యంలో 5 రోజులు పూజా కార్యక్రమం జరుగుతాయి. కాబట్టి పద్మశాలి కులస్తులు మరియు శివభక్తులు, మార్కండేయ భక్తులు, శివుని భక్తులు, పెద్ద ఎత్తున ప్రజలు ఈ ఉత్సవాల్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తేదీ 25 రేపు ఉదయము 9 గంటలకు పూజా కార్యక్రమం స్టార్ట్ అవుతాయి. ఉదయము మహాగణపతి పూజ పుణ్యావచనము, అఖండ దీపారాధన, మండప రచనలు, యాగశాల ప్రవేశనము, వాస్తు పూజ రేపు ఉదయం ఉంటుంది. అలాగే వాస్తు హోమము, అగ్ని ప్రతిష్టాపన, గణపతి హోమం. సాయంత్రం రేపు 4 గంటల నుండి నది జలాల ఊరేగింపు, విగ్రహాల కలశాల ఊరేగింపు, జలదివాసము, తీర్థప్రసాద వితరణ రేపు సాయంత్రం కార్యక్రమం. రేపు సాయంత్రము విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ట చేయబోయే విగ్రహాలు రేపు ఊరేగింపుగా ఇక మార్కండేయ మందిరం నుండి గోలహనుమాన్ చౌరస్తా, అలాగే పూలం చౌరస్తా నుండి, అలాగే గాయత్రినగర్ చౌరస్తా నుండి, మైసమ్మగూడ చౌరస్తా నుండి మళ్ళా దేవాలయం వరకు ఊరేగింపు కార్యక్రమం కలదు. కాబట్టి దయచేసి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే తేదీ 26/2/22 సోమవారం రోజున ఉదయం 9 గంటల నుండి కర్మణ పుణ్యవచనము, స్థాపిత దేవ హోమములు, యంత్రన్యాసములు ఉదయం కార్యక్రమములు. అలాగే సాయంత్రము ధాన్య దివాసము, అవేద్యము, తీర్థప్రసాద వితరణ. ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు ఉండు. 27వ తారీఖు నాడు మంగళవారం రోజు ఉదయం 9 గంటల నుండి చండీ హోమము, రుద్ర హోమములు, వ్యాస హోమము, ఆదివాస హోమములు ఉదయం కలవు. అలాగే సాయంత్రము ఫలపుష్పాదివాసము, పదారములు, తీర్థప్రసాద వితరణ 20 నాడు. 28 తారీఖు నాడు బుధవారం రోజున స్థాపిత దేవత హోమములు, శయదివాసము, వ్రతన్యాసము, ధాతున్యాసము, బీజన్యాసము, త్రితల రాజగోపుర ప్రసాద సంస్కరణం 26 నాడు. అలాగే 29 ఉదయం 4 గంటల నుండి యంత్రస్థాపన, విగ్రహ ధ్వజ త్రితల రాజగోపుర శిఖర ప్రతిష్టాపన, దృగ్బలి దిగ్బలి హరణము, ప్రాణ ప్రతిష్టాపన, నేత్రోనిలనము, మహాపూర్ణవతి శ్రీ పార్వతి రాజరాజేశ్వర స్వామి వారి శాంతి కళ్యాణము, కుంభ సంప్రోక్షణ, తర్వాత ఆశీర్వాదం, తీర్థప్రసాదం ఉన్నాము. అలాగే ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంటకు అన్నప్రసాదం కార్యక్రమం కలదు. కావున భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి మార్కండేయ స్వామి కృపకు పాత్రలు కాగలని చెప్పి ఈ ప్రోగ్రాంని విజయవంతం చేయాల్సిందిగా పత్రికా మీడియా ముందు మేము మనవి చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. జై మార్కండేయ.
జై మార్కండేయ.
జై మార్కండేయ. నేడు నిజామాబాద్ నగరం నందు కోటగల్లి భక్త మార్కండేయ మందిరము పునర్నిర్మాణం జరిగి రేపటి నుండి 25 ఆదివారం నుండి 29 తేదీ వరకు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమము పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది.
తొందరరా.
కాబట్టి భక్తులు మరియు పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ తమ వంతుగా వచ్చి మన కులదైవమైనటువంటి భక్త మార్కండేయుని దర్శనం చేసుకొని ఇటువంటి కార్యక్రమాన్ని పూర్తిగా విజయవంతం చేయాలని కోరుకుంటూ, అలాగే మార్కండేయుడు అని అంటే కేవలం పద్మశాలీల కులదైవమే అని అనుకుంటారు, అటువంటిది ఏం లేదు. భక్త మార్కండేయుడు అని అంటే సమస్త సబ్బండ వర్ణాలకు దైవమైనటువంటి మార్కండేయుడు. అన్ని కులాలు అందరికీ కూడా ఈ సందర్భంగా మేము విన్నవించుకునేది ఏంటంటే అన్ని వర్గాల వారు కూడా ఈ మందిరాన్ని దర్శించుకొని ఆ భగవంతుని కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటూ, మరి తేదీ 25
సాయంత్రం.
సాయంత్రము 6 గంటలకి శోభయాత్ర ఉంటుంది. కాబట్టి భక్తజనులందరూ కూడా ఈ కార్యక్రమం నందు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని నేను కోరుకుంటూ, మరి ప్రతిరోజు అన్నప్రసాద కార్యక్రమం ఉంటుంది ఈ 5 రోజులు. ఈ 5 రోజులు కూడా భక్తజనులందరూ ప్రతిరోజు దైవ దర్శనం చేసుకొని అన్నప్రసాదం స్వీకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేను కోరుకుంటూ ధన్యవాదాలు.
20 తారీఖు నుండి 29 తారీఖు వరకు మార్కండేయ ప్రతిష్ట కార్యక్రమాన్ని నగర పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో విజయవంతం చేయాలని జిల్లా స్థాయి గ్రామ సంఘ పద్మశాలి కుల గ్రామ సంఘాలందరికీ విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఈ ఐదొద్దులు నిజామాబాద్లో ఒక పెద్ద జాతరగా పద్మశాలికి ఒక దైవమైన మార్కండేయుని విగ్రహ ప్రతిష్టను చాలా ఉత్సాహం చేయాలనే ఆలోచనతో మీ ముందు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఎక్కడ లేని విధంగా నిజామాబాద్లో కాదు, తెలంగాణ కూడా మార్కండేయ మందిరానికి గోపురం, రాజగోపురం లేదు. ఇది మొట్టమొదటిసారిగా మన నిజామాబాద్లోనే ఈ నిర్మించడం జరిగింది. మరి అదే నిజామాబాద్లో కూడా మార్కండేయుడితో పాటు శివుడు, మన లింగము, మరి గణపతి, మాత, మరి నంది, మన పాలవరికి ఇవన్నీ దాదాపు అన్నీ ఒక పద్ధతి ప్రకారంగా సాంప్రదాయ ప్రకారంగా ఈ నిర్ణయం చేయడం జరిగింది. మరి నిజామాబాద్లో కూడా చాలా పెద్ద ఎత్తున గుడి నిర్మాణం చేసిన మొట్టమొదటిసారిగా ఇది మాదే పద్మశాలి కులస్తులు పెద్ద అనుకుంటున్నాను నేను. కానీ దీనికి మనందరం కలిసి దాతలు కూడా కుటుంబంతో సహా వచ్చి ఈ కార్యక్రమం పాల్గొనవలసిందిగా కోరుకుంటూ జై మార్కండేయ.
జై మార్కండేయ.